ఒక ఊళ్ళో రంగయ్య అనే మధ్యతరగతి వ్యక్తి ఉండేవాడు. అతడికి 2 ఎకరాల పొలం ఉంది. అందులో 1 ఎకరం చెరువు కింద పొలం. ఏడాది పొడవునా మంచి పంట పండుతుంది. ఇంకో ఎకరం నల్లేరుగుట్ట వద్ద ఉంది. అది బీడు పొలం. అందువలన చెరువు కింద పొలాన్నే పండించుకుని ఇల్లు నెట్టుకొస్తున్నాడు. రంగయ్యకు ఇద్దరు కొడుకులు. పెద్దవాడి పేరు ధర్మయ్య, చిన్నవాడి పేరు నాగయ్య. వారు పుట్టిన కొంతకాలానికి భార్య చనిపోవడంతో తానే పెంచి పెద్ద చేశాడు. అయితే ఇద్దరిలో పెద్దవాడు ధర్మయ్య కష్టజీవి. రోజు తండ్రితో పాటు పొలానికి వెళ్లి పని చేసేవాడు. చిన్నవాడు నాగయ్య మహాబద్ధకస్తుడు. తండ్రి ఎంత చెప్పినా వినకుండా వేళకు భోజనం చేసి వీధి మధ్యలో ఉన్న చెట్టు కింద కూర్చుని స్నేహితులతో పనికిరాని కబుర్లు చెప్పుకుంటూ సోమరిపోతులా తయారయ్యాడు.
ఏరా నాగయ్య, నిన్ను చూస్తుంటే మాకు చాలా ఆశ్చర్యంగా ఉందిరా. ఎందుకంటే మా ఇంట్లో అమ్మా నాన్న పనులు చేయకుండా తిరుగుతున్నామని రోజు తిట్టిన తిట్టు తిట్టకుండా తిరుగుతున్నారా. మరి నువ్వేమో ఏ బాదరబందీ లేకుండా కడుపు నిండా తింటున్నావు, మహారాజులా ఇక్కడికి వస్తున్నావు. ఒరే నాగయ్య, అసలు మీ ఇంట్లో వాళ్ళు నిన్నేమీ అనరా? ఏంటి మీ ఇంట్లో వాళ్ళు పని చేయటం లేదని తిడుతున్నారా? ఆ మాట చెప్పటానికి సిగ్గా లేదురా. ఎందుకు తిడతారా? మన జీవితం మన ఇష్టం. మా ఇంట్లో మా నాన్న అన్నయ్య ఉంటారు. వాళ్ళు నన్ను ఎప్పుడు పల్లెత్తు మాట కూడా అనరా. పొద్దున లేచి అన్నం కట్టుకొని వాళ్ళ పని మీద వాళ్ళు పోతారు. పొద్దుెక్కిన తర్వాత లేచి 2 పూటలకు సరిపడా తిని నా ఆనందం కోసం ఇక్కడికి వస్తాను. ఒక రకంగా చెప్పాలంటే మా ఇంట్లో వాళ్ళు నన్ను ఎప్పుడో గాలికి వదిలేశారా. అంతే మరి, నా జీవితం నా ఇష్టం. మనిషి అన్న తర్వాత సుఖపడాలి గాని పొద్దున్న దాకా రెక్కలు ముక్కలు చేసుకొని పని చేయటం ఏంట్రా?
అలా నాగయ్య కష్టపడి పనిచేసే వాళ్ళు మూర్ఖులని, పనిపాట లేకుండా తిరిగేవాళ్లు తెలివికల వారని నమ్ముతూ స్నేహితులతో కాలక్షేపం చేసేవాడు. ఇంకో పక్క ధర్మయ్య పొలం దగ్గర తండ్రికి సహాయం చేస్తూ శ్రమలోనే సుఖం ఆనందం ఉందని నమ్ముతూ ఉండేవాడు.
నాన్న, నేను నీ కొడుగ్గా జన్మించడం నా అదృష్టం. నాకు చిన్నప్పటి నుంచి కష్టం విలువ తెలియజేస్తూ మంచి మార్గంలో నడిపించావు నాన్న. శ్రమ ఎంత గొప్పది. పొద్దుటి నుంచి కష్టపడి పగలు ఆకలితో ఈ చెట్టు కింద అన్నం తింటూ చెరువు వైపు చూస్తూ ఆకాశంలో ఎగురుతున్న పక్షులను చూస్తుంటే అందరికంటే నేనే అదృష్టవంతుడినన్న భావన కలుగుతుంది నాన్న.
నాయనా ధర్మయ్య, ఇందులో నా గొప్పతనం ఏమీ లేదు. తమ్ముడికి కూడా కష్టపడమని, కష్టంలోనే సుఖముందని ఎన్నోసార్లు చెప్పాను. కానీ వాడు అసలు పట్టించుకోనే లేదు. నువ్వు మాత్రం ఆచరణలో పెట్టావు, అంతే తేడా. ధర్మయ్య, జీవితం చాలా విలువైనదిరా. కాలం ఎంతో వేగంగా పరిగెడుతుంది. భగవంతుడు అందరికీ జీవితాన్నిచ్చాడు, విలువైన కాలాన్ని కూడా ఇచ్చాడు. అయితే కొందరు పేదవాళ్లుగా, మరికొందరు డబ్బు ఉన్నవాళ్లుగా ఉండటానికి కారణం ఏంటో తెలుసా? ఎవరైతే కాలం విలువ తెలుసుకొని కష్టపడి పనిచేస్తారో వారు మాత్రమే విజయం సాధిస్తారు, గొప్పవారవుతారు. ఎవరైతే జీవితాన్ని గాలికి వదిలేసి విచ్చలవిడిగా సోంబేరులుగా ఉంటారో వారు ఎందుకు పనికి రాకుండా పోతారు. నాయనా ధర్మయ్య, నా దిగులంతా నీ తమ్ముడు నాగయ్య గురించేరా. ఇన్నేళ్ళొచ్చినా ఇంకా బరువు బాధ్యతలు లేకుండా వీధులు వెంట తిరుగుతున్నాడురా.
అలా కొడుకు జీవితపు విలువలు, కష్టం గురించి, అందులోని సుఖం గురించి మాట్లాడుతూ చిన్న కొడుకు నాగయ్యను తలుచుకుని ఆందోళన చెందుతూ ఉన్నట్టుండి కళ్ళు తిరిగి పడిపోయాడు. వెంటనే ధర్మయ్య భయపడుతూ తండ్రిని ఊళ్ళో ఉన్న వైద్యుడి వద్దకు చేర్చాడు.
ధర్మయ్య, మీ నాన్నకు రక్తపోటు చాలా ఎక్కువగా ఉంది. గుండె కండరాలు కూడా బలహీనంగా ఉన్నాయని నా అనుమానం. ఇంకొంచెం ఆలస్యం చేస్తే చాలా ప్రమాదం వాటిల్లేది. ఈ రోజు నుంచి మీ నాన్న పొలం పని చేయకూడదు. నేనిచ్చిన ఈ మందులు వాడుతూ విశ్రాంతి తీసుకోవాలి. అలా అయితేనే ఆయన ఆరోగ్యానికి ముప్పు తగ్గుతుంది.
అలా వైద్యుడు చెప్పి కొన్ని మందులు ఇచ్చి ఇంటి దగ్గరే విశ్రాంతి తీసుకోమన్నాడు. అయితే ఇన్నాళ్ళు కష్టానికి అలవాటు పడ్డ శరీరం మంచం మీద ఉండలేకపోతున్నాడు. దానితో మనసులో ఏవేవో ఆలోచనలు రంగయ్యను ఉక్కిరిబిక్కిరి చేసేవి. తనకేమన్నా అయితే రేపొద్దున బిడ్డల భవిష్యత్తు ఏమవుతుందోనని ఆందోళన చెందసాగాడు.
నాయనా ధర్మయ్య, నా బొందిలో ప్రాణం ఎంతకాలం ఉంటుందో తెలియదు. నేను పోయాక నువ్వెలాగైనా కష్టపడి పనిచేస్తావు కాబట్టి నీ గురించి బెంగే లేదు. నా దిగులంతా నీ తమ్ముడు నాగయ్య గురించేరా. నాయనా ధర్మయ్య, నాదో కోరిక. నేను పోయాక మనకున్న 2 ఎకరాల్లో చెరువు కింద ఎకరం తమ్ముడికివ్వు. నువ్వు నల్లేరు దగ్గరున్న బీడు పొలాన్ని తీసుకో. ఎందుకంటే నువ్వు కష్టగాడివి కాబట్టి ఆ బీడు పొలం 2 ఏళ్లు నీ చేతి కింద నలిగితే అందులో బంగారం పండించగలవు. అందుకని మాగాని భూమి తమ్ముడికిచ్చి బీడి పొలం నువ్వు తీసుకొని వాడికి ఏమైనా అవసరం పడితే సహాయపడుతూ ఉండు. ఇదే నా కోరిక నాయన, తీరుస్తావు కదూ?
అలా చెప్పి తండ్రి కన్ను మూశాడు. పాపం తండ్రి మరణాన్ని తట్టుకోలేని ధర్మయ్య కన్నీరు మున్నీరు అయ్యాడు. వెంటనే ఈ వార్త తమ్ముడికి చెబుదామని ఊళ్ళోకి వెళ్ళాడు. ఎక్కడ వెతికినా నాగయ్య కనిపించలేదు. దిగులుతో ఊరి బయటకు వెళ్ళాడు. అక్కడ ఒక చెట్టు కింద కూర్చొని స్నేహితులతో కబుర్లు చెప్పుకుంటూ నాగయ్య కనిపించాడు. దగ్గరకు వెళ్లి నాన్న చనిపోయాడని తనకు భయంగా ఉందని ఇంటికి పోదాం రమ్మని అడిగాడు.
నాన్న చనిపోయాడా? భలే పనైందన్నయ్య. నేను ఇప్పుడు మా స్నేహితులతోని ముఖ్యమైన విషయంలో, అదే పట్నంలో మా అభిమాన కథానాయకుడి సినిమా వచ్చిందంట. మేము కథానాయకుడికి పాలాభిషేకం చేయడానికి ప్రణాళిక సిద్ధం చేస్తున్నాం. ఇప్పుడు నేను ఇంటికి రాలేను కానీ నువ్వే దగ్గరుండి చూసుకో అన్నయ్య. అయినా నాన్నని ఇటు నుంచే వాళ్ళ కాడికి తీసుకుపోతారుగా, అప్పుడు చూస్తాలే. అన్నయ్య, ఇంటికి రానందుకు ఏమనుకో మాకు.
తండ్రి గురించి తమ్ముడు అంత చులకనగా మాట్లాడేసరికి ధర్మయ్యకు మనస్సు చివుక్కుమంది. సోమరిపోతుగా మారటమే కాకుండా ఇలా నీచంగా దిగజారిపోయినందుకు ఎంతో బాధపడ్డాడు. తమ్ముడిని ఎలా మార్చుకోవాలి అని ఆలోచించుకుంటూ ఇంటికి వచ్చి జరగవలసిన కార్యక్రమాలు పూర్తి చేసి తండ్రి కోరిక ప్రకారం చెరువు కింద మాగాణి భూమి నాగయ్యకు ఇచ్చి ఇల్లు కూడా ఇచ్చి తాను బీడుబారిన పొలంలో చిన్న గుడిసె వేసుకుని అహోరాత్రులు కష్టపడడం ప్రారంభించాడు. అలా రేయింబవళ్లు కష్టపడి పొలంలో రాళ్లు రప్పలు తీసివేసి ప్రతి అంగుళము చక్కగా దున్ని విత్తనాలు నాటాడు. ప్రతి విత్తనం చక్కగా మొలకలు వేసి ఏపుగా ఎదిగి పచ్చగా కలకలలాడుతుంది. అలా ధర్మయ్య శ్రమతో బీడుబారిన పొలాన్ని పంట పొలంగా మార్చాడు. ఇంకో పక్క బద్దకస్తుడైన నాగయ్య పొలం పనులు చేయడానికి పనివాళ్లను పెట్టి తాను ఎప్పటిలా స్నేహితులతో కాలక్షేపం చేస్తూ వ్యవసాయం పట్టించుకోకుండా పనివాళ్లను పెడితే డబ్బులు తీసుకుని మొక్కుబడిగా పనులు చేయడం వలన భూమిలో నుంచి మొక్కలు కూడా మొలవలేదు.
అరే నాగయ్య, మీ అన్న బీడు పొలాన్ని పంట పొలంగా మార్చి కలకల్లాడిస్తాడు. ఈ ఏడు రెండింతల పంట కూడా పండేటట్టుంది. మరి నీ పొలంలోనేమో ఇంతవరకు ఒక మొక్క కూడా మొలవలేదు. అందుకని నా మాట విని తెలివిగా ఆలోచించు. మీ అన్న దగ్గరికి పోయి పొలాలు మార్చుకుందామని చెప్పి ఆ పంట పొలాన్ని దోచుకోరా. వెళ్ళు వెళ్ళు.
స్నేహితులు చెప్పింది విన్న నాగయ్య తన అన్న బీడు పొలాన్ని చూద్దామని వెళ్ళాడు. పచ్చగా కలకలలాడిపోతున్న అన్న పొలాన్ని చూసేసరికి అతడికి కళ్ళు పచ్చబడ్డాయి. అసూయతో రగిలిపోయాడు.
అన్నయ్య, నాన్న నాకు పంట పొలాన్నిచ్చి నీకు బీడి పొలాన్నిచ్చి చాలా న్యాయం చేసిండు. నువ్వు ఇలా పంట పండించడం కోసం కట్టపట్టడం నాకు ఇష్టం లేదన్నయ్య. అందుకనే ఈ క్షణమే మన పొలాల్ని మార్చుకుందాం అన్నయ్య.
నాగయ్య అలా చెప్పేసరికి ధర్మయ్యకు తమ్ముడి మనసులోని దురుద్దేశం అర్థమైంది. అయితే తండ్రి ఆఖరి కోరిక గుర్తుకు తెచ్చుకుని పంటతో నిండుగా ఉన్న తన పొలాన్ని నాగయ్యకు స్వాధీనం చేశాడు. అయితే ఈ విషయం తెలుసుకున్న ఊరి పెద్ద రాజయ్య నాగయ్య మీద కోపం వచ్చింది. అతడిని ఉన్న పళంగా ఇంటికి పిలిపించాడు.
ఏమయ్యా నాగయ్య, నువ్వు పని పాట లేకుండా సోమరిలా తిరుగుతుంటావని మాత్రమే తెలుసుకున్నాను గాని నువ్వింత స్వార్థపరుడు అని ఊహించలేకపోయాను. కనీసం తండ్రి చనిపోతే కడసారి చూపు కూడా చూడటానికి రాని నువ్వు మీ అన్నయ్య మంచితనాన్ని అలుసుగా తీసుకొని అతడు రేయింబౌళ్ళు శ్రమటోడ్చి బీడు పొలాన్ని పంట పొలంగా మారుస్తే దాన్ని నువ్వు కాజేయాలని చూస్తావా? అసలు నువ్వు మనిషివేనా? మరొక్కసారి నువ్వు అతడి పొలం జోలికి వెళ్ళావంటే నిన్ను చెట్టు కట్టించి కఠినంగా శిక్షిస్తాను, జాగ్రత్త, వెళ్ళిక్కడి నుంచి.
అలా నాగయ్యను తిట్టి పంపించి ఆ తర్వాత తానే స్వయంగా నాగయ్య ఉంటున్న పాక వద్దకు వెళ్ళాడు.
నాయన ధర్మయ్య, బాగున్నావా? అయిన వాళ్లే కాని వాళ్ళై సొంత వాళ్ళనే మోసం చేస్తున్న ఈ రోజుల్లో నువ్వు మరీ ఇంత మంచితనంగా ఉండటం ఏమీ బాగోలేదు. సర్లే, నీ మంచితనమే నీకు శ్రీరామ రక్ష. అరే, ఆ బియ్య బస్తాను ఆ పాకలు పెట్టు. చూడు ధర్మయ్య, నేను ఉత్తి పుణ్యానికి దానం చేస్తున్నాననుకో మాకు. నా ఒక్కగానొక్క బిడ్డ మల్లేశ్వరిని నీలాంటి గుణవంతుడికి ఇచ్చి పెళ్లి చేయాలన్నది నా కోరిక. అమ్మాయి కూడా నీ గురించి తెలుసుకొని నువ్వంటే ఇష్టపడుతుంది. ధర్మయ్య, నా కూతుర్ని వివాహమాడి నా ఇల్లే నీ ఇల్లు అనుకొని వచ్చి ఉండవయ్యా.
ఊరి పెద్ద ఆదరణకు ధర్మయ్య కళ్ళు చెమర్చాయి. అతడు వినయంగా మాట్లాడుతూ,
అయ్యా, మీ అమ్మాయిని పెళ్లాడేందుకు నాకెలాంటి అభ్యంతరం లేదు. అయితే ప్రస్తుతం ఆమెకు ఒక మంచి చీర కొనిపెట్టలేని దుస్థితిలో ఉన్నాను. ఏడంతా కష్టపడి పంట పండించి నాలుగు డబ్బులు వెనకేసుకోనివ్వండి. అప్పుడు చిన్నదో చితకదో ఏదో ఒక నగబెట్టి ఆమెను పెళ్లి చేసుకుంటాను.
ధర్మయ్య అలా చెప్పేసరికి అతడి ఆత్మాభిమానానికి సంతోషించిన ఊరి పెద్ద మరేమీ మాట్లాడకుండా తిరిగి వెళ్లిపోయాడు. ఆ రాత్రంతా పంటలేని పొలంలో కూర్చుని దానిని ఎలా పండించాలా అని ఆలోచించి ఆ మర్నాడు పొద్దున్నే ధర్మయ్య పొలాన్ని దున్నసాగాడు. ఇంతలో నాగలి కర్రకు టంగున ఏదో తగిలింది. ఏమిటా అని కిందకు చూడగా అక్కడ బంగారు కాసులున్న రాగి బిందె దొరికింది. అతడు వెంటనే దానిని తీసుకువెళ్లి ఊరి పెద్దకు అప్పజెప్పి జరిగినది వివరించాడు.
నాయన ధర్మయ్య, ఇంతకు ముందు అదే పొలంలో కూలి వాళ్లకు కూడా కనిపించని ఈ బంగారం ఈ రోజు నీకు కనిపించిందంటే ఇది ఏ వనదేవతో నీ శ్రమకు మెచ్చి ఇచ్చిన బహుమతి. ధర్మయ్య, దీని విలువెంతో తెలుసా? ఇప్పుడు నువ్వు నాకంటే గొప్ప ధనికుడు. ఇక నా కుమార్తెతో వివాహానికి ముహూర్తం పెట్టిస్తాను, సరేనా?
ధర్మయ్య ఊరి పెద్ద మాటలకు ఆనందిస్తూ తన అంగీకారాన్ని తెలిపాడు. జరిగినదంతా ఆ నోట ఈ నోట విన్న నాగయ్య పశ్చాత్తాపంతో అన్నయ్యను కలుసుకుని కాళ్ల మీద పడ్డాడు.
నన్ను క్షమించన్నయ్య, శ్రమ ఫలితం ఎలా ఉంటుందో నాకిప్పటికీ తెలిసింది. నీ శ్రమ దోచుకొని నేను చాలా పాపం చేశాను. నా పొలం కూడా నువ్వే తీసుకొని నన్ను నీ వద్ద పనివాడిగా పెట్టుకో. నాకు కష్టపడి పనిచేయడం నేర్పు అన్నయ్య అంటూ కన్నీరు మున్నీరు అయ్యాడు.
చచ్చ, ఏంటి తమ్ముడు నువ్వు చెప్పేది? ఇంకెప్పుడు అలా మాట్లాడకు. ఇది మన పొలం, ఇద్దరం కష్టపడి పనిచేద్దాం, కలిసికట్టుగా బ్రతుకుదాం. ముందు కళ్ళు తుడుచుకో.
అలా ఇద్దరు అన్నదమ్ములు కలిసిపోయేసరికి ఊరి పెద్ద చాలా సంతోషించాడు. ఒక మంచి రోజు చూసి తన కూతురిని ధర్మయ్యకు ఇచ్చి ఘనంగా పెళ్లి చేశాడు. ఆ తర్వాత ధర్మయ్యకు దొరికిన బంగారంతోటి ఊళ్ళో అతడి తండ్రి పేరున ధర్మసత్రం, పేదలకు అన్నదానం, పాఠశాలలు, ఇంకా ఎన్నో మంచి పనులు చేశాడు.